నమస్తే, welcome to our show. మన ఛానల్లో పొలిటికల్ ఎనాలిసిస్ నడుస్తుందండి. నాకు కూడా చాలా హీట్ అనిపిస్తుంది. మనం ఇన్ని విషయాలు చెప్తూ ఉన్నాం, ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అని. ఎనాలిసిస్ ఏదైతే ఉందో ఎవరి పరిధికి తగ్గట్టుగా, ఎవరి నాలెడ్జ్కి తగ్గట్టుగా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎవరిని తప్పు పట్టడానికి ఉండదు ఇందులో. ఇక తన డివైన్ ఆస్ట్రాలజీ ద్వారా ఎన్నో రోజులుగా తను సాధన చేసి ఖచ్చితంగా చెప్పడం జరిగింది తెలంగాణ ఎలక్షన్స్కి సంబంధించి. దాన్ని బేస్ చేసుకుని నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. అది ఎంతవరకు కరెక్ట్ అయింది కాబట్టి ఇప్పుడు కూడా కరెక్ట్ అవ్వచ్చేమో అన్న ఉద్దేశంతోనే చేస్తున్నాను. చూద్దాం ఎలక్షన్స్ అయ్యే వరకు. ఇక తదుపరి వీడియో చేయబోతున్నాను విజయవాడకి సంబంధించి. విజయవాడలో ఎవరు గెలుస్తారు, పార్లమెంట్ స్థానం ఎవరు గెలుస్తారు, నియోజకవర్గాల వారీగా ఎవరికి ఎక్కువ స్థానాలు వచ్చే అవకాశం ఉంది, ఎమ్మెల్యే స్థానాలు, ఈ విషయాలు ఉదయ భాస్కర్ గారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే
భాస్కర్ గారు చెప్పండి, విజయవాడకి సంబంధించి రిజల్ట్స్ ఏ విధంగా ఉంటున్నాయి, పార్లమెంట్ స్థానం ఎవరి ఖాతాలో పడబోతోంది, అలాగే వైసీపీ కూటమి ఎన్ని స్థానాలు గెలుస్తాయి అసెంబ్లీ స్థానం?
విజయవాడ పార్లమెంటు కేశినేని నాని గారు 27,000 ఓట్లు మెజారిటీతో వాళ్ళ తమ్ముడి మీద గెలుస్తారమ్మా. సో విజయవాడ పార్లమెంట్లో ఇంకా ఒకటి తిరువూరు ఎస్సీ కాన్స్టిట్యున్సీ 2,200 ఓట్లు పైచిలుకుతో వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే విజయవాడ వెస్ట్ 6,000 ఓట్లు పైచిలుకు వైసీపీకి అవకాశాలు ఉన్నాయి. ఇంకా విజయవాడ సెంట్రల్ 5,600 ఓట్లు పైచిలుకుతో కూటమి అభ్యర్థి గెలుస్తాడు. విజయవాడ ఈస్ట్ టైట్ ఫైట్ జరిగి 3,000 ఓట్లు మెజారిటీతో వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. మైలవరం కూటమి అభ్యర్థి 7,000 ఓట్లు పైగా మైలవరం కూటమి గెలుచుకుంటుంది. నందిగామ ఎస్సీ కాన్స్టిట్యున్సీ అమ్మ, ఇక్కడ టైట్ ఫైట్ హోరాహోరీకి జరుగుద్ది. ఒక 1,500 ఓట్లతో ఎస్సీ అభ్యర్థి వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇంకా జగ్గయ్యపేట ఒకప్పుడైతే కూటమికే ఉంది, ప్రస్తుతం జగ్గయ్యపేట టైట్ ఫైట్లో ఎడ్జ్లో 1,200 ఓట్లతో బయటపడచ్చు వైసీపీ అని చెప్తున్నాను.
ఓకే. సో 5 గెలుస్తాయి వైసీపీ.
5 గెలుస్తాయి వైసీపీ.
ఓకే.
ఇదివరకు 4-3 కూటమికి, అది వైసీపీకి 4 కూటమి 3. ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు సిచ్యువేషన్కి అయితే 5 వైసీపీ 2 కూటమికి కనపడుతుంది.
ఓకే.
అది కూడా 1000, 1200, 1500 ఓట్లతో పడేయే 2-3 ఉన్నాయమ్మ. అది ఇది అటు తిట్టుతా ఇటు దాటే ఏదైనా జరగవచ్చు.
సో విజయవాడ పార్లమెంట్ స్థానం కూడా
విజయవాడ పార్లమెంట్ కేశినేని నాని గారు మళ్ళీ ఎంపీగా గెలుస్తారు.
రైట్. సో అదండి, విజయవాడ కూడా ఫ్యాన్ గాలి ఎక్కువగా వీస్తోంది. 5 స్థానాలు అసెంబ్లీ స్థానాలు రావడం అంటే మామూలు విషయం కాదు, చాలా మంచి మెజారిటీ వచ్చినట్టే. అలాగే పార్లమెంటు స్థానం కూడా వైసీపీ ఖాతాలోనే పడింది. సో ఎంతవరకు కరెక్ట్, మీరు ఎంతవరకు ఏకీభవిస్తున్నారు ఈ విషయంతో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేస్తూ ఇక తదుపరి వీడియో మీ అందరికీ చేరువ అవ్వాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియోని అందరూ లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.